Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. మరో మూడు నెలల్లో పట్టాభిషేకం ఎవరికి? జ్యోతిష్యం ఏ పార్టీకి స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తోంది? ఈ ఏడాది జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనే దానిపై ఎన్నో అంచనాలు, పందాలు గత ఏడాది నుండే మొదలయ్యాయి. దేశంలోని అన్ని ప్రముఖ పార్టీలు ఎన్నికలను అత్యుత్తమంగా మార్చేందుకు సిద్ధమవుతున్నాయి. ఎవరు గెలుస్తారో తెలియాలంటే మూడు నెలలు ఆగాల్సిందే. అయితే విజయావకాశాలను తెలుసుకోవడానికి మనం ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటాము. ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖున తొలి విడత పోలింగు ప్రారంభం కానున్న నేపథ్యంలో జ్యోతిషం ప్రకారం జరిగే ఎన్నికల్లో ఒక్కో పార్టీ ఏ మేరకు రాణిస్తుందో, గ్రహాలు ఎవరికి అనుకూలంగా ఉంటాయో చూద్దాం. దేశంలోని ప్రముఖ పార్టీలైన B J P, Congress, Aam Aadmi Party, Samajwadi Party, Telangana Rashtra Samithi ఎన్నికలను ధీటుగా ఎదుర్కొంటాయని జ్యోతిష్యం అంచనా వేస్తోంది. జ్యోతిష్యుల అంచనా ప్రకారం ఈ ఎన్నికల్లో గట్టి పోటీ, కొత్త పొత్తులు ఉండే అవకాశం ఉంది. ప్రతి పార్టీ కొత్త ఎన్నికల వ్యూహాలతో తమ స్థానాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తుంది. గ్రహం ఆకస్మిక మార్పులు స్పష్టమైన కమ్యూనికేషన్ మరియు నిర్ణయాల అమలు సమయాన్ని సూచిస్తుంది. భారతదేశం యొక్క గ్రహాల స్థానాలు ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చంద్రమహాదశ మరియు శుక్ర అంతర్దశ కొత్త పాలనా శైలులు మరియు వేగవంతమైన మార్పులను అంచనా వేస్తున్నాయి. ఎన్నికలే కాకుండా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం నాటికి బలమైన మతపరమైన విలువలు కలిగిన కొత్త శక్తివంతమైన నాయకుడు ఆవిర్భవిస్తారని జ్యోతిషులు అంచనా వేస్తున్నారు. ఈ నేత ప్రధాని అభ్యర్థిగా మారి రాజకీయ చిత్రపటంలో మార్పు వస్తుందని జ్యోతిష్యం జోష్యం చెప్పవచ్చని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఏ రాసుల వారు రాజకీయాల్లో విజయం సాధిస్తారు అంటే ప్రతి ఒక్కరి జాతకంలో వివిధ గుణాలు, దోషాలు మరియు వివిధ గ్రహాల స్థానాలు ఉంటాయి కాబట్టి ప్రతి అభ్యర్థి అంచనాలు ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో సూర్యుడికి రాజు, చంద్రుడికి రాణి అనే బిరుదు ఇస్తారు. కర్కాటక రాశి లేదా చంద్రరాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయాలతో సులభంగా కనెక్ట్ అవుతారు. చంద్రుని సొంత రాశి కర్కాటకం మరియు దాని ఉన్నతమైన రాశి వృషభం కాబట్టి ఈ రెండు రాశుల వారికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. పన్నెండు లగ్నాలలో కర్కాటక రాశికి తనదైన ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. కర్కాటక రాశి అభ్యర్థులకు నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కర్కాటం అనేది రాణి చంద్రుని సొంత రాశి. ఇది సూర్యుని వలె రాయల్టీకి హక్కు కలిగి ఉంటుంది. ఈ విజయవంతమైన వ్యక్తులు కర్కాటక లగ్న జాతకంలో దశమాధిపతి కుజుడు బలంగా ఉన్నట్లయితే లేదా ఒకటి కంటే ఎక్కువ పంచమహాపురాస యోగం ఉన్నట్లయితే అటువంటి వ్యక్తి విజయవంతమైన రాజకీయ నాయకుడిగా మారి విజయం సాధిస్తాడు. శ్రీరాముడు మహాత్మ బుద్ధుడు.
మహారాజ విక్రమాదిత్యుడు, మహారాజ యుధిష్ఠిరుడు మొదలైన వారికి కర్కాటక రాశి ఉంది. రాజకీయ విజయాన్ని పొందే అవకాశాలు గ్రహాల స్థానాలపై ఆధారపడి ఉంటాయి. కాబట్టి జాతకానికి సంబంధించిన అన్ని అంశాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాతే ఏదైనా నిర్ధారణకు రావడం మంచిది. ఏదైనా ఒకటి లేదా రెండు అంశాల ఆధారంగా ఎలాంటి తీర్మానం చేయకూడదు. ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీ పటిష్ట ప్రదర్శన కనబరుస్తుంది. గ్రహాల స్థితి ప్రకారం ప్రస్తుత శక్తిని కొనసాగించడానికి మరియు ప్రజాభిప్రాయాన్ని పెంచడానికి వారికి యోగం ఉంది. వారికి పంచ మహాపురుష యోగం చూపబడింది. అంటే పరిపాలనలో విజయం సాధించి ప్రజల నుంచి మంచి ఆదరణ పొందగలుగుతారు. సమాజ్వాదీ పార్టీ ఆపు మాదిరిగానే అఖిలేష్ యాదవ్ నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీ కూడా ఈసారి సానుకూల ప్రభావం చూపుతుంది. పొత్తులు కుదుర్చుకోవడం, పాలనా వ్యూహాలను అమలు చేయడం, తద్వారా ప్రజల్లో పార్టీ బలం, అభిప్రాయం బలపడడం సాధ్యమవుతుందని గ్రహస్థితి సూచిస్తుంది. తెలంగాణ రాష్ట్ర సమితి దక్షిణ భారతదేశంలో కె చంద్రశేఖరరావు నేతృత్వంలోని తెలంగాణ రాష్ట్ర సమితికి అనుకూలంగా జ్యోతిష్యులు జోస్యం చెబుతున్నారు. వారి గ్రహస్థితి రాబోయే ఎన్నికలలో బలం, కూటమి మరియు అధిక ప్రజాదరణను సూచిస్తుంది. భారత జాతీయ కాంగ్రెస్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు సంవత్సరం నుంచి చిరకాల సంప్రదాయం ఉన్న కాంగ్రెస్ ఎన్నికల్లోనూ సత్తా చాటుతుంది. రాహుల్ గాంధీ మరియు ప్రియాంక గాంధీల గ్రహస్థితి ప్రకారం కాంగ్రెస్ గణనీయమైన సీట్లు గెలుచుకోగలదు మరియు బలమైన పొత్తులను ఏర్పాటు చేయగలదు. భారతీయ జనతా పార్టీ ఈసారి ఎన్నికల్లోనూ ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీ ముందంజలో ఉంటుందని జ్యోతిష్యం అంచనా వేస్తుంది. బీజేపీ గ్రహస్థితిలో బహుళ రాజయోగాలు ఉన్నాయి. ఇది విజయం, గుర్తింపు మరియు శక్తికి సంకేతం. అయితే కొన్ని గ్రహాల స్థానం ఈ ఫలితాన్ని మార్చవచ్చు. సవాలుతో కూడినా కానీ ఆశాజనకరమైన మార్గం బీజేపీ ముందుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేయండి. ఓం నమః శివాయ నమః.